అఘోరా అందరు తెలిసిందే, రెండు రాష్ట్రాలలో కాదు మిగతా రాష్ట్రాలలో కూడా లేడీ అఘోర గురించి అందరు తెలిసిందే. వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. మళ్ళీ అమ్మ అమ్మ అని పిలిచే అమ్మాయిని మరి నా భార్య అని చెప్పడం జరుగుతుంది. అది ఏంటి అనేది ఆ దేవునికి తెలుసు. మరి ఎందుకు చేసుకుంది? చాలామంది కూడా అనడం ఏంది, లేదు ఆ అమ్మాయిని వశీకరణతోనే ఆ విద్యతోనే ఆమెని వశపరుచుకోవడం జరిగింది అని అన్నారు. దానికి ముందు ట్రోల్స్ ఏంటి, ఏ ఇదంతా దొంగ, అఘోరా కాదు ఏం కాదు అని. ఇప్పుడు ఆ అమ్మాయి అంత అమ్మాయి స్వచ్ఛందంగా తన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకునే వరకు వచ్చింది. వచ్చిన తర్వాత ఏమంటున్నారు, ఇది ఆయన వశీకరణ విద్య అయితే వచ్చు, దాంతోనే వశీకరణించుకున్నాడు, తన దగ్గర తెచ్చుకున్నాడు అనేసి అంటున్నారు. సో అది పక్కన పెడితే కొన్ని రోజులకి అఘోరలు ఏంటంటే వీళ్ళకి ఇంకా కొద్ది అద్భుతమైన శక్తులు రావాలి అంటే ఒక అమ్మాయిని బలివ్వాలి. సో దానికోసమే ఈ అమ్మాయిని వశీకరణించుకొని ఈ అమ్మాయిని బలిస్తారు అని కూడా రూమర్స్ అయితే వచ్చాయి. చాలా మటుకు కూడా ట్రోల్స్ అయితే అయ్యాయి. చాలా ఛానళ్ళల్లో ఈ తమ్ములను కూడా పెట్టారు. సో ఈ లేడీ అఘోర వర్షిని చంపేస్తారు, బలిచ్చేస్తుంది అనేసి. సో ఇవంతా జరుగుతుంటే వాళ్ళు మాత్రం మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మేము వెళ్ళిపోతున్నాము, వేరే దగ్గర వెళ్ళి బతుకుతాం, మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకండి అనేసి వాళ్ళు ఒక వార్నింగ్ అయితే కాదు కానీ ఒక సూచన అయితే ఇవ్వడం జరిగింది. సో అలాంటి సిచ్యువేషన్లో ఛత్తీస్గఢ్లోకి వెళ్ళి మళ్ళీ లేడీ అఘోరని అరెస్ట్ చేయడం మాత్రం జరిగింది. మరి ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలియదు. అంటే దానికి కారణం ఏంటంటే ఒక అమ్మాయి దగ్గర దాదాపు 10 లక్షలు తీసుకున్న లేడీ అఘోరి అంటే నీకు మంచి నేను కొన్ని పూజలు చేస్తాను, ఆ పూజలు చేస్తాను నువ్వు అనుకున్న పని జరుగుతుంది అని చెప్పేసి పూజ చేసి, లేదు ఇంకొక 5 లక్షలు ఫస్ట్ ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ నేను పూజ చేస్తాను, అది మొత్తం పూజ కంప్లీట్ కాకపోతే నువ్వు నాశనం అయిపోతావు, మీ వాళ్ళందరూ చనిపోతారు, పిచ్చోళ్ళు అయిపోతారు. సో ఇంకొక 5 లక్షలు 5 లక్షలు ఇస్తే నేను పూజ కంప్లీట్ చేస్తాను, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందని చెప్తే ఆ అమ్మాయి ఇంకో 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది అని ఆమె అంటుంది. ప్రూఫ్స్ అయితే మనకు తెలియదు, ఆమె అంటుంది. మొత్తం 10 లక్షలు దాదాపుగా నేను 10 లక్షలు లేడీ అఘోరకి ఇచ్చాను, నాకు ఎలాంటి కూడా ఏం చేయలేదు, ఏం చూపించలేదు. సో తనపై నేను కేసు పెడుతున్నానని ఆ అమ్మాయి కేసు అయితే పెట్టింది. సో అదే కేసు లీడ్ తీసుకొని ఆ లేడీ అఘోరిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ లేడీ అఘోర్తో పాటు ఆ అమ్మాయి ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ అమ్మాయి కూడా ఉంది. సో అప్పుడు రిపోర్టర్లు అడిగినప్పుడు తన సమాధానం ఏంటంటే, ఆ అమ్మాయి నన్ను నమ్ముకొని వచ్చింది, ఆ అమ్మాయిని నేను వదిలిపెట్టను, నాతో పాటు తనను కూడా అరెస్ట్ అవుద్ది, తను కూడా నాతో పాటే వస్తుందని క్లియర్ కట్గా చెప్పిండు. మరి మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి, అసలు ఈ అరెస్టు గురించి, అరెస్ట్ వెనకాల ఏమున్నారు అనుకుంటున్నారు? నాకు చట్టాలపై నమ్మకం ఉంది, చట్టాలు చేసుకునే పని తన పని తను చేసుకుంటూ పోతుంది, నాకేం భయం లేదు నాన్న, చట్టం ఎలా ఫాలో అయితే ఎలాంటి నిర్ణయం తీసుకుంటే నేను దానికి కట్టుబడి ఉన్నానని లేడీ అఘోర్ అయితే చెప్పింది. సో మొత్తానికి ఏదైతే బలి ఇస్తారు అనే దానికైతే చెక్ పడ్డదని మనం అనుకోవచ్చు.
అఘోరా అందరు తెలిసిందే, రెండు రాష్ట్రాలలో కాదు మిగతా రాష్ట్రాలలో కూడా లేడీ అఘోర గురించి అందరు తెలిసిందే. వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. మళ్ళీ అమ్మ అమ్మ అని పిలిచే అమ్మాయిని మరి నా భార్య అని చెప్పడం జరుగుతుంది. అది ఏంటి అనేది ఆ దేవునికి తెలుసు. మరి ఎందుకు చేసుకుంది? చాలామంది కూడా అనడం ఏంది, లేదు ఆ అమ్మాయిని వశీకరణతోనే ఆ విద్యతోనే ఆమెని వశపరచుకోవడం జరిగింది అని అన్నారు. దానికి ముందు ట్రోల్స్ ఏంటి, ఏ ఇదంతా దొంగ అఘోరా కాదు ఏం కాదు అని. ఇప్పుడు ఆ అమ్మాయి అంత అమ్మాయి స్వచ్ఛందంగా తన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకునే వరకు వచ్చింది. వచ్చిన తర్వాత ఏమంటున్నారు, ఇది ఆయన వశీకరణ విద్య అయితే వచ్చు, దాంతోనే వశీకరణించుకున్నాడు, తన దగ్గర తెచ్చుకున్నాడు అనేసి అంటున్నారు. సో అది పక్కన పెడితే కొన్ని రోజులకి అఘోరలు ఏంటంటే వీళ్ళకి ఇంకా కొద్ది అద్భుతమైన శక్తులు రావాలి అంటే ఒక అమ్మాయిని బలివ్వాలి. సో దానికోసమే ఈ అమ్మాయిని వశీకరణించుకొని ఈ అమ్మాయిని బలిస్తారు అని కూడా రూమర్స్ అయితే వచ్చాయి. చాలా మటుకు కూడా ట్రోల్స్ అయితే అయ్యాయి. చాలా ఛానళ్ళల్లో ఈ తమ్ములను కూడా పెట్టారు. సో ఈ లేడీ అఘోర వర్షిని చంపేస్తారు, బలిచ్చేస్తుంది అనేసి. సో ఇవంతా జరుగుతుంటే వాళ్ళు మాత్రం మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మేము వెళ్ళిపోతున్నాము, వేరే దగ్గర వెళ్ళి బతుకుతాం, మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకండి అనేసి వాళ్ళు ఒక వార్నింగ్ అయితే కాదు కానీ ఒక సూచన అయితే ఇవ్వడం జరిగింది. సో అలాంటి సిచ్యువేషన్లో ఛత్తీస్గఢ్లోకి వెళ్ళి మళ్ళీ లేడీ అఘోరని అరెస్ట్ చేయడం మాత్రం జరిగింది. మరి ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలియదు. అంటే దానికి కారణం ఏంటంటే ఒక అమ్మాయి దగ్గర దాదాపు 10 లక్షలు తీసుకున్న లేడీ అఘోరి అంటే నీకు మంచి నేను కొన్ని పూజలు చేస్తాను, ఆ పూజలు చేస్తే నువ్వు అనుకున్న పని జరుగుతుంది అని చెప్పేసి పూజ చేసి, లేదు ఇంకొక 5 లక్షలు ఫస్ట్ ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ నేను పూజ చేస్తాను, అది మొత్తం పూజ కంప్లీట్ కాకపోతే నువ్వు నాశనం అయిపోతావు, మీ వాళ్ళందరూ చనిపోతారు, పిచ్చోళ్ళు అయిపోతారు. సో ఇంకొక 5 లక్షలు 5 లక్షలు ఇస్తే నేను పూజ కంప్లీట్ చేస్తాను, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందని చెప్తే ఆ అమ్మాయి ఇంకో 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది అని ఆమె అంటుంది. ప్రూఫ్స్ అయితే మనకు తెలియదు, ఆమె అంటుంది. మొత్తం 10 లక్షలు దాదాపుగా నేను 10 లక్షలు లేడీ అఘోరకి ఇచ్చాను, నాకు ఎలాంటి కూడా ఏం చేయలేదు, ఏం చూపించలేదు. సో తనపై నేను కేసు పెడుతున్నానని ఆ అమ్మాయి కేసు అయితే పెట్టింది. సో అదే కేసు లీడ్ తీసుకొని ఆ లేడీ అఘోరిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ లేడీ అఘోర్తో పాటు ఆ అమ్మాయి ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ అమ్మాయి కూడా ఉంది. సో అప్పుడు రిపోర్టర్లు అడిగినప్పుడు తన సమాధానం ఏంటంటే, ఆ అమ్మాయి నన్ను నమ్ముకొని వచ్చింది, ఆ అమ్మాయిని నేను వదిలిపెట్టను, నాతో పాటు తనను కూడా అరెస్ట్ అవుద్ది, తను కూడా నాతో పాటే వస్తుందని క్లియర్ కట్గా చెప్పిండు. మరి మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి, అసలు ఈ అరెస్ట్ గురించి, అరెస్ట్ వెనకాల ఏమున్నారు అనుకుంటున్నారు? నాకు చట్టాలపై నమ్మకం ఉంది, చట్టాలు చేసుకునే పని తన పని తను చేసుకుంటూ పోతుంది, నాకేం భయం లేదు నాన్న, చట్టం ఎలా ఫాలో అయితే ఎలాంటి నిర్ణయం తీసుకుంటే నేను దానికి కట్టుబడి ఉన్నానని లేడీ అఘోర్ అయితే చెప్పింది. సో మొత్తానికి ఏదైతే బలి ఇస్తారో అనే దానికైతే చెక్ పడ్డదని మనం అనుకోవచ్చు.